Hey guys, my first ever solo journey. ఇప్పటిదాకా పక్కూరికి కూడా ఒక్కదాన్నే వెళ్ళలేదు నేను. అలాంటిది ఫ్లైట్లో ఒక్కదాన్నే వెళ్ళబోతున్నా. దానికి మేకప్ ఎందుకే తల్లి అనుకుంటున్నారా? ఊరికే ఈ అక్క మేకప్ అంటే నాకు చాలా ఇష్టం, న్యాచురల్గా ఉండిద్ది, మన అక్కే కదా అని చెప్పి పిలిచి టచ్అప్ చేయించుకున్నా. ఇంకా బ్యాగ్లో ఏదున్నా లేకపోయినా నిమ్మకాయ అయితే నాకు ఖచ్చితంగా ఉండాలి, శానిటైజర్ అండ్ మా మిన్నిగాడి వాచ్. కొంచెం కూడా జాగ్రత్త చెప్పి పంపించట్లేదు మా ఆయన ఏంటో. మా తమ్ముడు చూడండి ఎంత యాక్టింగ్ చేస్తున్నాడో. వీడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి నన్ను డ్రాప్ చేశారు ఎయిర్పోర్ట్లో. ఇంతకి నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది ఆల్మోస్ట్ నన్ను ఇన్స్టాలో ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుసు. One of the happiest day. చాలా మందిని మీట్ అయ్యాను. నెక్స్ట్ వీడియోస్లో ఎలాగో మీ అందరికీ చూపిస్తా. ఈ లోపు మీరు నన్ను ఇన్స్టాలో, యూట్యూబ్లో ఫాలో అయిపోండి, రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ఇప్పుడు నేను చూపించే క్యూటీ ఎంతమందికి తెలుసో త్వరగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఫైనల్లీ సేమ్ డే రిటర్న్ కూడా అయిపోయాను. మీ అందరి క్వశ్చన్ మిన్నీ ఎక్కడ అని కదా, దాన్ని తీసుకెళ్లేదని చెప్పి అది కూడా బుంగమూతి పెట్టుకుంది. ఎందుకో బాగా ఆలోచించి నేను మేనేజ్ చేయలేను అనిపించి ఆపేశాను మిన్నీని. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. బాయ్.